ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం రెడ్డిపల్లిలోని శ్రీ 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 మారెమ్మ అమ్మవారి దేవస్థానం అమ్మవారి వార్షిక పవిత్ర బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిశాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో ముఖ్య అర్చకులు కాసావజ్జుల రామశర్మ పర్యవేక్షణలో అవధానుల మహాదేవ శాస్త్రి వేద విధులైన బ్రాహ్మణోత్తములు అర్చక బృందం నరేంద్ర శర్మ, సతీష్ శర్మ, చక్రధర శర్మ, భాస్కర్ శర్మ, రాహుల్ శర్మ చే చివరి రోజు ప్రాతకాల పూజలు, మహాలింగార్చన, శ్రీ మారెమ్మ అమ్మవారి మూల విరాట్కు 200 కిలోల కుంకుమతో విశేష మహాకుంకుమాభిషేకం కన్నుల పండుగలా జరిపించారు. రుద్రయాగ సహిత మహాపూర్ణాహుతి, బలిహరణ పవిత్రారోపణలు, కలశోద్వాసన, అవబృధ కలశ మార్జనాలు, మహాదాశీర్వచనాలు, పండిత సత్కారాలు, స్వస్తి తీర్థ ప్రసాదాల వినియోగం అనంతరం శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మీ బృందం సేవలో నారాయణ సేవ అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని దేవస్థానం భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
చేయాలి. ఓం నారాయణాయ స్వాహ. భజంత్రుల వాళ్ళు రెడీ ఉన్నారా? అందరూ నమస్కారం చేసుకోండి దూరం నుంచి. ఆత్మ ప్రదక్షిణ కృత్య నమస్కారామి. అయిందా? ద్వాదశ ఆద్యం పూరయిత్వా. ఆ పెద్ద గరిటలోకి చిన్న గరిటతో 12 సార్లు లెక్క పెట్టి నెయ్యి తీసుకోండి. ఓం ఏకం ద్వే ద్వే త్రీణి చత్వారి.
ద్వే త్రీణి చత్వారి. గణపతిమీశ ప్రియం కరధృత పరశో కంకణపాణు అకలిత పద్మరుచో వర కుంజాసురకృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సఫలం నయన పరిగెత్తుకోలేదు అని ఒకసారి తలకాయ వీక్కున్నారు.
ఇవాళ నా బర్త్డే.
వీక్కుని చిన్నగా మేరు పర్వతంలోకి ప్రవేశించారు. మొదటి ద్వారం దగ్గరికి ఇద్దరు కాపలా కాస్తూ ఉంటే రెండో ద్వారం దగ్గరికి వచ్చి నాలుగో ద్వారం దగ్గరికి వెళ్ళేసరికి 16 మంది స్త్రీలు కాపలా కాస్తూ ఉన్నారట. ఇంకో చోటికి పోయేటప్పటికి 32 మంది స్త్రీలు కాపలా కాస్తూ ఉన్నారట. ఇంకో చోటికి పోయేటప్పటికి ఏమైంది, చక్కగా కూడా మరి అదే విధంగా వెళ్ళిపోతున్నారు. అక్కడ కదంబ వనాలు చక్కగా కూడా ఆనంద పారవశ్యంతో అమ్మవారు వీణ వాయిస్తూ ఉన్నారట. ఆ పక్కన ఉన్నటువంటి చిలక పలుకులు అంటుంటాం, చిలక పలుకులు కాదు అవి పలుకులే. అకారాది అలం క్షం అకారాది క్షకారాంత వర్ణరూపిణి శ్రీ సరస్వతీ దేవ్యై నమో నమః. రూపాం కనకవదనాం సర్వభూషోజ్వలాంగీయో బీజాపూరం కనక
ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ మారెమ్మ అమ్మవారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవ పవిత్ర బ్రహ్మోత్సవాల సందర్భంగా 3 రోజుల నుంచి కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగినది. మొదటి రోజు కార్యక్రమాలు విఘ్నేశ్వర పూజ, మండపారాధనలు, ఉత్సవమూర్తికి అభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. నిన్నటి రోజున అమ్మవారికి ప్రీతిగా మూల విరాట్ మారెమ్మ అమ్మవారికి అనేక రకమైనటువంటి పంచాములతోటి, అనేకమైనటువంటి రసములతోటి, 108 కలశములతోటి అమ్మవారికి అభిషేక కార్యక్రమం కూడా చేయడం జరిగినది. అలాగే చండీ హోమము, రుద్రహోమం కూడా చేయడం జరిగినది. ఈ రోజున మొట్టమొదటిసారిగా అమ్మవారికి ప్రీతిగా ఒక 200 కిలోల కుంకుమతోటి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయడం జరుగుతుంది.
ఈ యొక్క కార్యక్రమాన్ని 3 రోజులు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్త మహాశయులంతా కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఈ యొక్క కుంకుమార్చనలో అభిషేకంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన యొక్క దేవాలయము ఖమ్మానికి సమీపంలో ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. ప్రతి ఆదివారము, ప్రతి గురువారము, ప్రతి శుక్రవారం అనేక రాష్ట్రంలో నుండి కూడా మన యొక్క దేవాలయానికి అనేక మంది భక్తులు కూడా వచ్చుతున్నారు. అమ్మవారు తమిళనాడు నుంచి వచ్చినటువంటి మారెమ్మ అమ్మవారు, తమిళనాడులోని సమయపురంలో ఉన్నటువంటి అమ్మవారిని కొంతమంది తమిళియన్స్ వచ్చి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రదేశం కూడా 3 పొలిమేరలు కట్టిన ప్రదేశంలో అమ్మవారిని కూడా ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క పనుల నిమిత్తము ఇక్కడ జమ్ము క్వారీ అనేటువంటి క్వారీ నిర్మాణం వాళ్ళు చేసుకోవడం, ఇక్కడ పనిచేయడం జరిగింది. ఆ తమిళియన్స్ వచ్చినటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ యొక్క పనిముట్లను ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకొని అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారి యొక్క పనిముట్లను వాళ్ళ యొక్క పనిముట్లను కూడా ఇక్కడ పెట్టుకొని ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం కూడా ఈ యొక్క పనులు చేసుకుంటూ అమ్మవారిని కూడా కొలుచుకుంటూ ఉన్నారు. రాను రాను మన యొక్క తెలుగు ప్రజలు కూడా అమ్మవారు మారెమ్మ అమ్మవారు మన యొక్క తమిళనాడు నుంచి వచ్చిన అమ్మవారు మన తెలంగాణ రాష్ట్రం తరఫున మన అమ్మవారుగా ఇక్కడ చాలా ప్రసిద్ధిగా ఎక్కినది. ప్రతి గురువారం, ప్రతి ఆదివారం ఒక జాతరలాగా జరుగుతుంది. అమ్మవారు ఏ కోరికతో కొలుస్తారో అమ్మవారు ఆ యొక్క కోరికను తమ యొక్క భక్తులకు అమ్మవారు సంతృప్తిగా ఇస్తున్నది. కావున అనేక మంది భక్తులు ఈ యొక్క దేవాలయానికి వచ్చి అమ్మవారిని కోరిన కోరికలు కోరుకుంటున్నారు. కె రామశర్మ ఈ యొక్క ఆలయ ముఖ్య అర్చకుడిని.